షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. సృజనాత్మకతగా పనులు చేయడానికి మంచి సమయము. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు మీరు సాధించగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయంగా ఉంది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. అంటే పాస్పోర్ట్, వీసా వంటివి అందడంలో ఉన్నటువంటి జాప్యం తొలగించబడుతుంది. అవరోధాలు తొలగించబడతాయి. భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు మరి సంపద యొక్క పరిస్థితి అనేది మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. మీ గౌరవం కూడా మరింత పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్య విషయాల్లో పూర్తి శ్రద్ధ పెట్టాలి. మీకు ఉద్రిక్తత మనసులో లేకుండా చూసుకోవాలి. ఈరోజు మరి సుదూర ప్రయాణం అనేది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి వాటి నుండి ప్రయోజనం కూడా మీరు పొందగలుగుతారు. మంచి మంచి ఆఫర్ల నుండి నూతన వస్తువులు అనేవి కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రాశి వారిలో విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగానే ఉంది. స్నేహితుల నుండి డబ్బు సంపాదన అనేది జరుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా చేకూరుతుంది. ఈరోజు మరి భార్య పిల్లలతోటి మన సాయంత్రం పూట బయటకు వెళ్ళి ఆహ్లాదకరమైన ప్రదేశాలకు మంచి సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక పెళ్లి కాని వారికి పెళ్లి యోగం కూడా ఉంది. ఈరోజు మరి భార్య తరపున ఉన్న ఆస్తులు కూడా సొంతం అవుతాయి. ఇక ఈరోజు ఖరీదైన ఇళ్లను, వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులతో పరిచయాల వల్ల అన్ని విధాల లబ్ధి చేకూరుతుంది. ఈరోజు రాజకీయాల్లో కూడా చాలా బాగా రాణిస్తారు. చాలా మందికి ధన లాభం కలిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అనుకూలమైన సమయంగా ఉంది. ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా చాలా బాగా లాభాలు పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సోదరులతో ఏర్పడిన వివాదాలు కొన్ని పరిష్కారం అవుతాయి. ఈరోజు రాశివారు కోర్టు కేసుల్లో కూడా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. మరియు ఈరోజు రాశివారికి సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు కూడా మంచి ఫలితాలను అయితే పొందుతారు. భార్య వైపు ఆస్తులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు మరి ఉద్యోగస్తులు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా అందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారు విశేషమైన ఫలితాలను పొందబోతున్నారు. ఈ రాశి వారికి అయితే అదృష్టం కలిసి వచ్చే విధంగానే కనిపిస్తుంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. దాంతోపాటు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం మాత్రమే వీరికి చేకూరుతుంది. ఈ రోజు రాశిలో మరి దోష నివారణ పరిహారం చేయాలి. ఆటంకాలు అవరోధాలు దరిచేరకుండా ఉంటాయి. మరియు ఈరోజు ఈ 2 తమలపాకులను అయితే తీసుకోవాలి. మరి ఆ 2 తమలపాకులను ఒక పచ్చకర్పూరం కూడా తీసుకోవాలి. ఒక తమలపాకు మీద పచ్చకర్పూరము పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును మీరు పెట్టాలి. ఆ తర్వాత అమ్మవారి ఫోటో ముందు నుంచి పూజించాలి. మనసులో ఉన్న కోరికలను తలుచుకోవాలి. ఆ యొక్క తమలపాకులు యొక్క పరిహారాన్ని యొక్క కాగితంలో ఉంచి పొట్లంగా కట్టాలి. ఆ పొట్లాన్ని ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి అన్ని రకాల సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి మరి ఆమోదం లభిస్తుంది. మరియు ఈరోజు ఎవరైతే మరి వివాహం కాని వారు ఈ పరిహారం చేస్తారో వారికి మంచి కుటుంబ సభ్యుల నుండి మరి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం లభిస్తుంది. మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారితోటి పెళ్లి జరుగుతుంది. మరియు కోరుకున్న వ్యక్తితో వివాహం అవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి అంతా కూడా లాభాలే కలుగుతాయి. కోర్టు కేసుల్లో కూడా విజయం మీకు చేకూరుతుంది. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య మరి 28 మరియు లక్కీ కలర్ మరి వెండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా మరియు శివపార్వతులను ఎరుపు రంగు పూలతో పూజించట కారణంగా.